ప్రజలు 11 సీట్లకు పరిమితం చేసిన వైసీపీ నేతలకు సిగ్గు రాలేదని జనసేన పార్టీ నేతలు మండిపడ్డారు. తిరుమల లడ్డూలో రసాయనాలు కలిపి అపవిత్రం చేశారని దుయ్యబట్టారు. నోటికొచ్చినట్లు మాట్లాడి ఇప్పుడు గొడవలోకి కులాన్ని లాగుతున్నారని ఫైర్ అయ్యారు. కులాల మధ్య చిచ్చు పెట్టి రాష్ట్రంలో గొడవలు సృష్టించాలని చూస్తున్నారని ఆరోపించారు.
పరిణామాలు చూస్తుంటే దొంగే దొంగని అరుస్తున్న పరిణామాలు అయితే కనపడతా ఉన్నాయి. 60 లక్షల లీటర్ల నెయ్యిని కల్తీ నెయ్యి ఇచ్చితే, అలాగే SIT, national dairy development board కూడా అది నెయ్యి కాదు, దాంట్లో పాలు లేవు, పెరుగు లేవు, ఇది ఒక రసాయనాలతో చేసినటువంటిది అని చెప్పి పరిపూర్ణమైన ఒక తీర్పు ఇచ్చి జడ్జిమెంట్ ఇస్తే, దాన్ని ఈవేళ ఏమంటా అంటారు, దాంట్లో కొవ్వు లేదు కదా అన్న. అంటే రసాయనాలు దేని నుంచి వచ్చాయి? ఆ రసాయనాలే కొవ్వు నుంచి వచ్చాయి, దానికి కొవ్వు ఉందని చెప్పి చెప్పలేదు కదా. అంటే అది చిన్నపిల్లడు స్కూల్ ఆటలా ఏదో చిన్న పాత్ర మాది లేదు కదా అన్నట్టు, కొవ్వు లేదు కదా, కొవ్వు కల్తీ ఉంది కదా అని చెప్పడం కరెక్ట్ కాదు. అది కూడా ఈవేళ పూర్తి స్థాయి రిపోర్టు పూర్తిగా అందిన తర్వాత పూర్తిగా ఎంత శాతం కొవ్వు ఉంది, ఏ ఏ జంతువు కొవ్వు ఉందనేది అన్ని వివరాలు ఆ రసాయనాల్లో ఏమున్నాయో త్వరలోనే రాబోతా ఉన్నాయి. ఇకపోతే అంబటి రాంబాబు చెప్తూ ఉన్నాడు, దీని డైవర్షన్ పాలిటిక్స్ చేద్దానికి ఒక ప్రయత్నం అంబటి రాంబాబు చేయడం జరిగింది. ఆ డైవర్షన్ పాలిటిక్స్ ఏంటి? ఇంతమంది భక్తుల మనోభావాలు దెబ్బతిన్నాయి కదా, ఆయన పవన్ కళ్యాణ్ గారు దీక్ష చేశాడు, ప్రాశ్చాత్య వీళ్ళు చేసిన తప్పుకి ఆయన ప్రాశ్చాత్య దీక్ష చేశాడు, ప్రజల్లో వీళ్ళ మైలేజ్ పెరుగుతుంది. ఎందుకంటే మా మీద ప్రజల్లో చిన్న అసంతృప్తి ఉందండి, నేను ఒప్పుకుంటున్నాను. ఎందుకంటే అసంతృప్తి ఎందుకుందంటే మా మీద ప్రజల్లో మేము పూర్తి స్థాయిగా సంక్షేమ పథకాలు ప్రతి ఒక్కటి వాళ్ళని మించి ఇంకా ఎక్కువ ఇచ్చి సంక్షేమ పథకాలు చేసినందుకు, అలాగే మీరు 5 సంవత్సరాల నుంచి మర్చిపోయినటువంటి మౌలిక సదుపాయాలు అన్ని పూర్తి స్థాయిలో రోడ్ల దగ్గర నుంచి, కాళ్ళ దగ్గర నుంచి మంచినీటి దాకా ప్రతి మౌలిక సదుపాయం అది ఒక బాధ్యతగా తీసుకుని అదేదో వాటర్కి ఇచ్చిన మాట.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.